Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నా చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ అమీన్ రా ఇది? ఏ బాలకృష్ణ ఉంది అమీన్ రా? ఉంది అమీన్ రా? అడుగుతున్నా. దీని జతది అరవై ఐదు వేలకు అమీన్ రా. మళ్ళీ దూడ ఉందా ఇది?
రైతు నీ ఫోటో వస్తుంది ఎప్పుడు ఇరవై ఏళ్ళు
ఓ కొన్నాడా అట్లేనా? అడుగుతుండా? ఎంతకా అడుగుతున్నాడు? చూస్తున్నాడా? మరి ఎంత చెప్తున్నారు ఇది? జరే జరే ఎంత చెప్తున్నారు?
డెబ్బై ఎనిమిది వేలు చెప్పాను, డెబ్బై ఎనిమిది వేలు చెప్పాను.
ఈ ఆవు దూడ కోడి దూడనా?
ఆవు ఆవు కాడికే
అది దూడ అమ్మేది కదా, దాంది కాదా ఇది?
దూరం అయితే తొంభై ఐదు వేలు చెప్పాను.
దూడని ఇడగొడతారా ఇట్లా? దూడ చిన్ననే ఉంది, మరి దాన్ని ఇడగొట్టి అమ్ముతున్నావు.
ఒట్టే దూడ అయితేనే మేము మనకు సెట్ అవుతుంది.
ఆవు కదా, పాలిస్తుందా? దూడ ఆవే కొంటారు, దూడ అంత చిన్ననే ఉంది.
ఇదే అంతే, నెల రోజులు దూడాలి.
మన నెల రోజుల దూడని విడగొట్టి చెప్తాను రేటు. అది ఇది కలిపి చెప్పాలి రేటు.
తొంభై ఐదు వేలు చెప్పాను.
అది ఇది రెండు కలిపి తొంభై ఐదు వేలు. అడిగిరే మళ్ళా?
ఏమన్నది కాదు,
ఏమన్నారా? అడిగిరే మళ్ళా?
అడుగుతుంది ఎనభై వేలు అడుగుతుంది.
ఎంత అడుగుతుండ్రు? ఎనభై. మీరెంతలు ఉన్నారు?
తొంభై వేలు అయితే
తొంభై వేలు అయితే ఇస్తావు. గడెంగిట్ల పోయిందా? ఏ పక్క? ఎడమ సైడ్ గడెం కూడా పోయిందట. ఎవరికైనా కావాలనుకుంటే మరి జవాయిపల్లికి చెందిన సత్యనారాయణ. ఎన్ని ఇస్తుంది పాలు సత్యనారాయణ? రెండు లీటర్ల పాలు కూడా ఇస్తుందట. నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ఆవు, అది ఆవా? అది కూడా ఆవేనా? ఎద్దులాకుంది అది. ఇది కట్టినట్లుంది. ఇది ఎన్ని నెలల కట్టు ఉంటుంది మరి? ఏడు నెలల ప్రెగ్నెంట్ అట, సెవెన్ మంత్స్ అంట. అవుతుంది ఫైవ్ మంత్స్, ఐదు నెలల ప్రెగ్నెంట్ అట. ఏముంటాయి రేటు మళ్ళీ ఈ ఆవులకు? ఏం రేటు? రెండు ఆవులకు లక్ష పదివేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినారు? తొంభై ఐదు వేలు అడిగినరట. గడియాలు అయితే పోతాయట. ఇది ఎద్దులాగానే ఉంది ఇది.
పొదుగు దగ్గర చేయి పెట్టి కూడా చూపుతున్నాడు. పాలు వస్తున్నాయా? అదే అదే ఏమన్నదా? కొంచెం కాళ్ళు లేపుతుందా? గడాలు అయితే పోయినాయి. ఏ ఏ ఊరు? జావాయిపల్లి. బాల నీవేనా? నెంబర్ చెప్పు మళ్ళా. Nine seven zero one seven three four seven three zero. Sale కాకుంటే మాట్లాడుకోండి, మళ్ళీ వ్యాపారం చేస్తారు వీళ్ళు.
నలభై ఎనభై పైన ఉంటుంది రేటు.
నీవేనా పెద్ద మనిషి?
మన సార్
ఎట్లా?
ఇవే సార్ ఎనభై వేలు చెప్పినా.
ఎనభై వేలు రెండింటికి కట్టినా?
రెండు కట్టేసారు.
ఇదే ఎన్ని నెలలు, అదే ఎన్ని నెలలు?
ఇది ఆరు నెలలు, నాలుగు నెలలు.
ఇది ఆరు నెలలు, ఇది నాలుగు నెలలు. గడాలు పోయినా?
గాయాలు బొమ్మలాగా
బొమ్మల్లాగా పోయినాయి. ఏ ఊరు మనది?
మన చిన్నముద్దులు
పెద్దమదనూరు, నాగర్ కర్నూలు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
నిరంజన్
నిరంజన్. మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు అరవై ఐదు అరవై ఆరు అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు? అరవై ఐదు అరవై ఆరు వేల కాడికి అడిగాను. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఇంకా లాస్ట్ రెండు దాకా ప్యాక్ చేస్తాను, రెండు దాకా ప్యాక్ చేస్తాను.
డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. Seventy eight thousand. Niranjan. కానీ బాగోతాయి. పాలు ఎన్ని తెలియనాయి ఇంతవరకు? ఇవి ఒక్కొక్క అయితే అయినాయింది. నెంబర్ చెప్తా. ఏడు వెనుక ఉందా?
తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొమ్మిది ఒకటి మళ్ళీ ఒకటి ఎనిమిది రెండు ఏడు.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొమ్మిది ఒకటి ఒకటి ఎనిమిది రెండు ఏడు. ఎవరికైనా అవసరం అయితే ఈ పెద్దమాదనూరు నిరంజన్ను కాంటాక్ట్ చేయండి మళ్ళీ. నమస్తే. కోడిదూడనా ఇది? నమస్తే నమస్తే. ఎట్లా
యాభై ఐదు అయితే ఇస్తాం అనుకున్నా, అరవై ఐదు చెప్తున్నా.
చెప్పుకోం? అరవై ఐదు వేలు చెప్పి యాభై ఐదు కాడికి ఇద్దాం అనుకున్నాం.
ఇస్తామని ఉండా.
ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది?
ఇదే మూడు నెలల పదిహేను దినాలు
మూడు నెలల పదహైదు రోజుల దూడనంట ఇది.
పాలు కూడా ఇస్తుంది.
పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు ఇస్తుంది, ఓ లీటర్ పాలు.
లీటర్ పాలు ఇస్తుంది అట దూడదాగంగా.
గడి కూడా పోతుంది.
మనం గడెం ఏ సైడ్ పోతుంది?
పొలపల
ఒల్పల సైడ్ అయితే గడెం పోతుందట. మనదే ఊరు?
నవాజ్పల్లి
దావాజ్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా, చంద్రాయవి. ఎవరికైనా అవసరం అయితే ఈ చంద్రాయని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
double nine five one double three four five nine three.
Double nine five one double three four five nine three. కోడిదూడ ఉంది, మూడు నెలల పదహైదు రోజులట. సేల్ కాకుంటే మరి చంద్రాయని కాంటాక్ట్ చేయండి. తాడు కట్టాల్సిందే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఎట్లున్నాయి మరి. ఆవులు అయితే ఈ వారం చాలా తక్కువ సంఖ్యలో రావడం జరిగింది మార్కెట్కు. మార్కెట్ ఈరోజు అంత పెద్దగా జరగలేదు, డల్గా ఉంది. వర్షాలు పడుతున్నందుకే మరి మార్కెట్కి అయితే రాలేదు ఈ వారం అయితే. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.